నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. kalvakuntla kavitha గారు ఏం మాట్లాడుతున్నారంటే, నన్ను నా కుటుంబానికి దూరం చేసిన వాళ్ళను భరతం పడతా, భవిష్యత్తులో నా జన్మ నా జన్మభూ నాకు కర్మభూమి కావచ్చు, భవిష్యత్తులో నా జన్మభూమే నాకు కర్మభూమి కావచ్చు. సిద్దిపేట చింతమడక ఎవరి సొత్తు కాదు. గతంలో ఇక్కడికి రావాలంటే కేజీఎఫ్ల ఆంచెలు ఉండేవి, ఇంకపై ఆంచెలు పెడితే మళ్ళీ మళ్ళీ వస్తా. తన స్వగ్రామం చింతమడకలో జరిగిన బతుకమ్మ వేడుకల్లో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు kavitha kavitha గారు ఏమంటున్నారంటే, నన్ను నన్ను కుటుంబానికి దూరం చేసిన వాళ్ళు భరతం పడతా, నాకు మా అమ్మ మా నాన్నను దూరం చేసిన వాళ్ళు అంత సులభంగా ఇసిపెట్టాను నేను. సిద్దిపేట చింతమడక ఎవరి సొత్తు కాదు అని kavitha గారు ఘాటుగానే వ్యాఖ్యలు చేస్తున్నారండి. kavitha గారు ఘాటు వ్యాఖ్యలు వెనకాల ఇంకా ఏ ఏమి చేస్తున్నారనేది ఒకసారి మనం చూసుకుంటే, తల్లిదండ్రులు క్షేమంగా ఉండాలని కోరుకుని తనని కుటుంబానికి దూరం చేసిన వాళ్ళ భర్తం పడతానని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు kalvakuntla kavitha గారు హెచ్చరించారు. కుటుంబానికి దూరమై దుఃఖములో ఉన్న తనను తన స్వగ్రామం చింతమడక ఆదరించిందని, ప్రజలు ఆశీర్వదిస్తే తన జన్మమే భవిష్యత్తులో తన కర్మభూమి కావచ్చునని పేర్కొన్నారు. తన స్వగ్రామం సిద్దిపేట జిల్లా చింతమడకలో ఆదివారం జరిగిన ఎంగిలిపూల బతుకమ్మ వేడుకల్లో kavitha గారు పాల్గొన్నారు. నన్ను కుటుంబం నుంచి దూరం చేసిన వాళ్ళను నేను అంత సులభంగా వదలను అనేది కూడా మన kavitha గారు చెప్తున్నారండి. kavitha గారు ఏమంటున్నారంటే, తల్లిదండ్రులు క్షేమంగా ఉండాలని కోరుకునే తనని కుటుంబానికి దూరం చేసిన వాళ్ళ భరతం పడతా, వాళ్ళు నేను అంతరంగా ఇసిపెట్టను అనేది కూడా మన kalvakuntla kavitha గారు చెప్తున్నారు. నన్ను నా కుటుంబానికి పార్టీకి దూరం చేసిన వాళ్ళని భరతం పడతా అనేది కూడా మన kavitha గారు హెచ్చరించినారు. కుటుంబానికి దూరమై దుఃఖములో ఉన్న తనను తన స్వగ్రామం చింతమడక ఆదరించిందని, ప్రజలు ఆశీర్వదిస్తే తన జన్మభూమి భవిష్యత్తులో తన కర్మభూమి కావచ్చునని పేర్కొన్నారు. తన స్వగ్రామం సిద్దిపేట జిల్లా చింతమడకలో ఆదివారం జరిగిన ఎంగిలిపూల బతుకమ్మ వేడుకల్లో kavitha పాల్గొన్నారు. చింతమడక జడ్పీ హై స్కూల్లో నిర్వహించిన కార్యక్రమంలో మహిళలతో కలిసి ఎంగిలిపూల బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి kavitha మాట్లాడుతూ, తన జీవితంలో గడాది గత ఏడాది ఒక రకమైన బాధాకర పరిస్థితులు ఉండగా ఈ ఏడాది కూడా ప్రత్యేక పరిస్థితి నెలకొనిందని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల నాలుగులో కేసీఆర్ తన పదవికి రాజీనామా చేసి ఎంపీగా వెళ్లడంతో ఆయనను స్థానికంగా స్థానికంగా మరొకరిని పెట్టా అన్నారు. నేటి నుంచి నేటి వరకు సిద్దిపేట, చింతమడక ప్రైవేట్ ఆస్తుల్లో మారాయని, ఈ ప్రాంతాలకు రావాలంటే కేజీఎఫ్ మాదిరిగా ఆంక్షలు ఉండేవని ఆరోపించారు. కేసీఆర్ అనే చింతపులిని కన్నగడ్డ అయిన చింతమడక మీద ఎవరి ఆంక్షలు చెల్లవని నిరూపించేందుకే తాను వేడుకలకు హాజరయ్యారని స్పష్టం చేశారు. చింతమడక గడ్డకు ఎంత పౌరుషం ఉందో చూపిస్తానని, తన ప్రయాణంలో తనకు అండగా ఉండాలని ప్రజలను kalvakuntla kavitha గారు కోరారు. ఏ ఊరు ఎవరయ్యా జాగీరు కాదని, కానీ తాను జాగీరుగా భావిస్తున్న కొందరి భరతం ఖచ్చితంగా పడతానని చెప్పారు. ఏదో రాజకీయంగా ఆంక్షలు పెడితే ఆగేది లేదని, ఎన్నిసార్లైనా ఆంక్షలు పెడితే అన్నిసార్లు చింతమడకకు వస్తానని kavitha గారు స్పష్టం చేశారు. చింతమడకలో కేసీఆర్ను చంద్రుడు చంద్రుడని పిలుస్తారని, అలాంటి చంద్రుడికి కొంతమంది మచ్చ తెచ్చే పని చేశారన్నారు. తాను ఈ విషయం చెప్పడంతోనే తనని కుటుంబానికి దూరంగా పంపారని, కుటుంబానికి దూరమయ్యాని దుఃఖంలో ఉన్న తనను చింతమడక ఆదరించిందంటూ kavitha ఉద్యోగంగా ఉద్యోగభరితంగా మాట్లాడారు. తన యొక్క బాధను స్వన గ్రామ ప్రజలకు మన kavitha గారు చెప్పుకున్నారు. ఏమిరంటే నన్ను నా కుటుంబం నుంచి దూరం చేశారు, వాళ్ళ భరతం పడతా, ఎవరైతే ఇది ఎవరబ్బా జాగీరు కాదు అనేది కూడా చెప్తున్నారు. కేసీఆర్ చంద్రుడని పిలుస్తారని, అలాంటి చంద్రునికి కొంతమంది మచ్చ తెచ్చే పనులు చేశారనేది కూడా ఇండైరెక్ట్గా హరీష్ రావు గారి మీద కేసీఆర్ మన kavitha గారు చెప్తున్నారు. హరీష్ రావు గారిని ఇంకో మాట ఏమంటున్నారంటే, ఇది ఎవరబ్బా జాగీరు కాదు రా పోవడానికి, ఎన్నిసార్లైనా వస్తా అనేది కూడా kavitha గారు అంటున్నారు. ఇంకేమంటున్నారంటే, రెండు వేల నాలుగులో కేసీఆర్ గారు ఎంపీ పదవి తన పదవికి రాజీనామా చేసి ఎంపీగా వెళ్ళడంతో ఆయన స్థానంలో స్థానికంగా మరొకరిని పెట్టినా అన్నారు. అప్పుడు మన సిద్దిపేటలో హరీష్ రావు గారిని పెట్టి ఆయన ఎంపీ పదవికి వెళ్ళారు. అప్పటి నుంచి సిద్దిపేట, చింతమడక ప్రైవేట్ ఆస్తులా మారాయని, ఈ ప్రాంతానికి రావాలంటే కేజీఎఫ్ మాదిరిగా ఆంక్షలు ఉండావని ఆరోపించారు. హరీష్ రావు గారి మీద డైరెక్ట్గా కవిత గారు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే రెండు వేల నాలుగులో కేసీఆర్ గారు ఎంపీ తన పదవికి రాజీనామా చేసి ఎంపీ పదవికి పోయినప్పుడు అక్కడ ఎవరో ఒకరు ఉండాలని చెప్పి హరీష్ రావు గారిని పెడితే అప్పటి నుంచి హరీష్ రావు గారు సిద్దిపేట చింతమడకను ప్రైవేట్ ఆస్తులుగా మారాయని, ఆ ప్రాంతానికి రావాలంటే కేజీఎఫ్ మాదిరిగా ఆంక్షలు ఉండాలని ఉండేవని ఆరోపించారు. కేసీఆర్ అనే చిరతపులిని కన్న గడ్డైన చింతమడక మీద ఎవరాంచెలు చల్లవని నిరూపించేందుకే తాను వేడుకలకు వేజరయ్యానని స్పష్టం చేశారు. కవిత గారు ఒకటే చెప్తున్నారు, నన్ను మా నాన్నను మా అమ్మకు కానీయకుండా చేసిన వాళ్ళని భరతం పడతా, వాళ్ళు నేను అంతంగా విసిపెట్టను, నా కుటుంబానికి దూరం చేసిన వాళ్ళ భరతం పడతా, సిద్దిపేట చింతమడక ఎవరి సొత్తు కాదు అని డైరెక్ట్ హరీష్ రావు గారి మీద kalvakuntla kavitha గారు చెప్తున్నారు. అతన్ని వదలను నేను, ఎందుకంటే మా నాన్నగారు రెండు వేల నాలుగులో అక్కడ పదవికి రాజీనామా చేసి ఎంపీగా వెళ్ళడంతో అక్కడ ఎవరో ఒకరిని పెట్టాలనే ఉద్దేశంతో అప్పట్లో హరీష్ రావు గారిని పెడితే ఇప్పుడు హరీష్ రావు గారు చింతమడక సిద్దిపేట మొత్తం ప్రైవేటు ఆస్తులుగా చూసి అక్కడ భయభ్రాంతులు చేస్తున్నారనేది కూడా కవిత గారు చెప్తున్నారు. కవిత గారు ఏమంటున్నారు, నా కుటుంబానికి దూరం చేసిన వాళ్ళు మా అమ్మా నాన్నను నన్ను నాకు కానీకుండా దూరం చేసిన వాళ్ళని భరతం పడతా, సిద్దిపేట చింతమడక ఎవరి సొత్తు కాదనేది కూడా kalvakuntla kavitha గారు చెప్తున్నారండి. కాబట్టి kalvakuntla kavitha గారు బతుకమ్మ పండగ మొదటి రోజు సొన సొంత ఊరైన సిద్దిపేట చింతమడకకి వెళ్ళి అక్కడ బతుకమ్మ ఆడి అక్కడ ప్రజలతో మమేకమై అక్కడ ప్రజలతో ఆయన కలిసి ఆడారు. ఆ సందర్భంగా నన్ను కుటుంబానికి దూరం చేసిన వాళ్ళు భరతం పడతారని కూడా kalvakuntla kavitha గారు హెచ్చరించారు. ఇదేనండి కవిత గారి యొక్క బాధ, ఆవేదన. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను కూడా లైక్ చేయండి. Thank you.